మామయ్య మైసూరు రాష్ట్రంలో ఓ మాకాళీనయ్యారా నేను పురిగిన నాకు వరము నెలమన్నప్పుడు కొండల గుడ్డల కట్టి ఉయ్యాలో రూపమయ్యాలో తెలియదు మాలు ఉయ్యాలో నేనన్నా ఉయ్యాలో అర్ధనారీశ్వరుని ఎవరిని ఉన్నారా గౌరమ్మ ఉన్నారు శిఖలోని నేనున్నా చిన్నారి గంగలో కాల గంగలో నేను పదినిమ్మ గంగలో వేదములు గంగ వేదాంత పౌరాలు ఓ బ్రహ్మత్వ నేనున్నా ఓ సరస్వతి నయ్యారా ఓ చదువులమ్మల నేను జ్ఞానములు వేయించి ఓ జ్ఞానములు బోధించి ఓ వాసంలో నేనున్న ఉయ్యాలో బంధములు కలిపేర ఉయ్యాలో విష్ణుమూర్తికి నేను శ్రీలక్ష్మీనయ్యారా ధనలక్ష్మీనయ్యారా ధాన్యలక్ష్మీ సౌభాగ్యలక్ష్మి సంతోషమాత ఓ రమణమున రూపమయ్యాలో కోట్లకు నావేర ఉయ్యాలో. ఏనమ్మా సర్వాంతర్యామిని నీవు ఉందామంటున్నావు, కష్టములు ముంచుకు వస్తున్నాయి, ఈ ముంచుకొచ్చిన కష్టములు ఇలా తీరుతాయమ్మని నన్ను కొందరు నా మీద భారం వేస్తూ ఉంటారు, కొందరు అమ్మ ఉన్నదని తిరికిస్తారు, అసలు ఏమీ లేదందరు కొందరు దండోరా వేస్తారు. అరహరా ఈ దండోరా వేసిన వారు ఆనంద రూపాలతో మళ్ళా అయ్యో సత్యాన్ని నిరూపిస్తానని తాత్పర్యం పడుతూ ఉంటారు. కానీ టైం రాంది వాళ్ళు కూడా ఇక్కడికి రావడానికి వీలు కాదు. మరి నన్ను నమ్మి నమ్మకం వారికి వరం జయపదంగా ముందు ఇస్తా. ఎందుకు ఇస్తాను? ఆ పాపం పండాలి, ఆ పాపంలో ఉన్న పన్ను ఉపశమనం అవ్వాలి, వాడు నా భక్తుడు కావాలి. పాపహంతము తిరిగించి మరి పన్నుని ఎందుకు తొందరగా ఇచ్చామని నన్ను ప్రశ్న వేస్తూ ఉంటారు. కానీ ప్రశ్నకు సమర్థనం ప్రసన్నమయ్యి ఆనంద రూపాలు పొంది ఆ దేహం మారి నా భక్తుడుగా కావాలని అరహరా ఆయనకి ఎమ్మటనే ఏడు గడియలు ఏకాంతం చేస్తా. అయ్యో నిన్ను కొడుతుంటే అమ్మ ఇంకేముందమ్మా, మాకు ఏమి ముందుకు రాలేదమ్మా, ఆరోగ్య తగ్గిపోతున్నాయమ్మంటారు. ఇదంతా అవిసత్యం, ఇదంతా అవిసత్యం. మరి వెళుతున్న వాహనం పడిపోతుంటే అరికాలు ముళ్ళు మోపకుండా ముక్కును వర్షం పడకుండా నడిచే పాదం రెక్కందు కాపాడుకుంటూ సర్వాంతర్యామినయ్యి మరి తల కొట్టకుండా అరహరా మెడ వరకు వచ్చి ఆపే హక్కు నాకుందని శ్రీనివాస సాక్షి సాక్ష్యం మీకు నేను ప్రమాణకం చేస్తున్నా. ఆపదల్లో నేను ఆదుకుంటా, అరహరా ఆనంద రూపాలతో తిరిగిస్తా, సకల సంభ్రమలతో నేను మునుగు తేరుతానని ఇందర సాక్ష్యం నా సాక్ష్యం మీకు ప్రమాణకం చేస్తున్నా. మరి సకల రూపాలు పొంది ఆనంద వైకుంఠాలతో ఆకాశానికి మేఘం బట్టి మేఘం నుంచి వర్షం పొంది అరహరా పాడి పంటలతో జయపదంగా వెలగాలని సకల రూపాలు కలిగిన శ్రీనివాస నల్లనయ్య నామాలవాడ ఏడుకొండల వెంకటరమణ.
శాసపార్పు ఎక్కి శాసాద్రుల సిరివీధుల్లో ఊగులాడుతున్నాడని నా సఖ్య మీకు ప్రమాణకం చేస్తున్నా. ఇప్పుడు ఈరోజు శాసపానుపు వేసుకొని సిరివీధుల్లో తాండవాడుతున్నాడు. మరి సకల రూపాలు కుశలమవుతుంది. మరి నా రూపాన్ని తిరికించి రక్తభిన్నుల్ని కుశలం చేసి ఆనంద రూపాలతోటి తిరికించాలి. ఈ ఒక నేల ఏమవ్వాలి? ఈ రక్తము కడిగి వేయాలి. సర్వాంతరూపిణి నీ ఉన్నావమ్మా, నీకు తెలియంది ఏది లేదమ్మని నా మీద భారం వేస్తే ఏడు గడియల్లో నేను ఏక.